వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నమస్కారం మీ అందరికీ తెలుసు కార్యకర్తలని ఎవరు కాపాడుకుంటారో వాళ్ళే నాయకులు వాళ్ళకే మీరు మద్దతు ఇవ్వాలి ఐదు సంవత్సరాలుగా మెట్టగోవిందరెడ్డి గారు పార్టీలో ఉన్నారు మంచి పదవిని కూడా అనుభవించారు ఆ పదవిని అడ్డం పెట్టుకొని ఎన్నో రకాలుగా ఏమేం చేసుకోవాలో కూడా చేసుకోవడం జరిగింది ఆ విషయాలు మీకు తర్వాత చెప్తాను ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి మన ముఖ్యమైన కార్యకర్త గోపి చనిపోయినాడు శాంతి నగర్లో అదేవిధంగా కాశీపురం సత్యనారాయణ రెడ్డి చనిపోయినాడు సత్యనారాయణ చనిపోయినాడు అదేవిధంగా మల్కాపురం మంజు చనిపోయినాడు అదేవిధంగా మన అదిగానపల్లి వెంకట చనిపోయినాడు మళ్ళీ గుడిసెల్పల్లి నుంచి బసవరాజు ఈ విధంగా ఎంతోమంది కార్యకర్తలు చనిపోయారు ఏ రోజు కూడా మన పార్టీ కోసం కష్టపడినటువంటి ఏ కార్యకర్త చనిపోయినా కూడా కనీసం తిరిగి చూడని వ్యక్తి మెట్టు గోవిందరెడ్డి గారు అదేవిధంగా మన పార్టీ కార్యకర్తల తల్లిదండ్రులు ఎంతోమంది చనిపోయారు బంధువులు ఎంతోమంది చనిపోయారు ఏ రోజు తిరుగుతున్న వ్యక్తి మెట్టుగోవింద్ రెడ్డి గారు కరోనా లాంటి కష్టకాలంలో మన పార్టీ కార్యకర్తలు కూడా కరోనాలో ఆరోగ్యాలు బాగలేక ఆసుపత్రిలో సీటు దొరక్క రకరకాలుగా ఇబ్బందులు పడ్డారు ఏ రోజు మెట్టుగోవింద్ రెడ్డి గారు పట్టించుకున్న పాపాన పోలేదు ఎంతోమంది చనిపోయినారు ఆయన రాలేదు కనీసం నివాళి కూడా అర్పించలేదు ఇలాంటి వ్యక్తుల్ని నమ్ముకొని మీరు ఈరోజు పోతారంటే రాబోయే రోజులలో మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు ఒక్కసారి ఆలోచన చేయండి ఒక నాయకుడు మద్దతు పొందాలంటే ఆ నాయకుడికి అర్హత ఉండాలా ఏమి అర్హత అంటే నమ్మిన వాళ్ళని కాపాడగలిగే శక్తి ఉండాలా కాపాడదనే మనసు ఉండాలా మెట్టుమోహన్ రెడ్డి గారికి కార్యకర్తల్ని కాపాడుకునే మనసు లేదు కాపాడుకునే శక్తి లేదు అలాంటి వ్యక్తిని నమ్ముకొని మీరు రకరకాలుగా ఇబ్బంది పడితే అది మంచిది కాదు కాబట్టి దయచేసి చెప్తున్నా మీరు అర్థం చేసుకోండి మీకు మంచి జరగకపోయినా చెడు జరగకూడదనే ఉద్దేశంతో మీ అందరికీ చెప్తున్నా మెట్టుమోహన్ రెడ్డి ఏ రోజు కూడా కార్యకర్తల్ని కాపాడుకునే వ్యక్తి ఎంతమాత్రం కాదు ఐదు సంవత్సరాలుగా ఏ కార్యకర్తని చనిపోయినా కూడా పరామర్శించలేదు ఆ కుటుంబాలకి సహాయం కూడా చెయ్యలేదు రాబోయే రోజుల్లో కూడా చెయ్యడు కూడా చెప్తున్నా మీరు ఎక్కడ ఉన్నా కూడా రామచంద్రారెడ్డి మీకు అండగా ఉంటాడు ఏ రోజు ఏ అవసరం వచ్చినా కూడా బేషజాలకు పోవద్దు పట్టుదలకు పోవద్దు రోషానికి పోవద్దు రామచంద్రారెడ్డి మీ అన్న మీ తమ్ముడు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా నాకు ఫోన్ చేయండి నా దగ్గరికి రండి ఏ పని అయినా కూడా ధైర్యంగా నిలబడి మీకు పని చేసి పెట్టి మిమ్మల్ని కాపాడుకునే ఒక బాధ్యత నేను తీసుకుంటున్నాను అని చెప్పి ఈరోజు మీకు మాట ఇస్తున్నాను సరైన వాళ్ళనే నమ్మండి చేతగే వాళ్ళనే నమ్మండి సహాయం చేయగలిగిన వాళ్ళనే నమ్మండి అంతేకాని అసమర్థుల్ని చేత కాని వాళ్ళని సహాయం చేయని వాళ్ళని దయచేసి నమ్మవద్దని చెప్తున్నా థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మన రాయదుర్గం ఆర్డీజీ న్యూస్ మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి